అది వారి వారి నక్షత్రాన్ని బట్టి ఫిక్స్ చేసుకుంటారండి. జనరల్గా తొమ్మిదవ తారీఖు మంచి రోజని చాలామంది అంటున్నారు. అంకెగా కూడా తొమ్మిది అనేది మంచి అంకె. మరి చంద్రబాబు నాయుడు గారి ఆస్థాన విద్వాంసులు ఏం చెప్పారో ఇంకా నాకైతే తెలీదు. బట్ డెఫినెట్గా ఎందుకంటే ఎంత తొందరగా చేసుకుంటే ప్రజలకి నాలుగో తారీఖు రిలీఫ్ వచ్చినా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే అదొక కంఫర్ట్ కాబట్టి ఎంత తొందరగా చేసుకుంటే ప్రజలు అంత తొందరగా ఊపిరి తీసుకుంటారు.
సార్, మీ సీటు విషయంలో ఎక్కువ టైం తీసుకోవడానికి గల కారణం మీరు ఏమనుకుంటున్నారు?
సార్, ట్రిపుల్ ఆర్ గారు ఉండిలోని
కారణం మీరు అందరూ ఏమనుకుంటున్నారో నేను అదే అనుకుంటున్నా. నాకు ఎస్ నేను ఎంపీగా ఎంపీగా వెళ్ళాలనుకున్నా, మరి అదృష్టమో దురదృష్టమో మరి టైం చెప్తుంది. మరి భగవంతుడు నాకు ఎమ్మెల్యే రాశాడు, నేను ఎంపీ కావాలనుకున్నా.
సార్ ఉండిలో ట్రిపుల్ ఆర్ గారి సినిమా బ్లాక్ బస్టర్ కొట్టబోతుందా? ఎంత మెజార్టీతో కొట్టబోతుంది?
మెజారిటీ అంటే బ్లాక్ బస్టర్ బాగా మెజారిటీ కొట్టుండేవాడిని. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైసీపీ వైసీపీ ఫండ్ చేసి ఒక తెలుగుదేశంలో రెండుసార్లు ఎమ్మెల్యే చేసిన వారిని అది వశపరుచుకునో లోపరుచుకునో లేకపోతే ఈయన వెళ్ళిపోయాడు, what ever it is, ఆయన్ని పోటీగా పెట్టి చాలా ఓట్లు చేల్చాలి అనుకున్నారు. కానీ కొద్దిపాటి ఓట్లు అయితే ఆయన చేల్చగలిగాడు. ఎందుకంటే ఆర్థిక సాయం చాలా అతిగా అందించాడు కాబట్టి ఏదో గుడ్లో మెల్ల కొంత మెజారిటీ తగ్గవచ్చు. ఏదైనా ముప్పై వేలు పైనే మెజారిటీ ఉంటుంది.
Sir, land titling act G O number మూడు వందల మూడు ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి సార్? కేంద్ర ప్రభుత్వం ఫాలో చెప్పిందే ఫాలో అవుతున్నామని రాష్ట్రాలు చెప్తా ఉన్నాయి, దానికి మీకు సంబంధం?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి కేంద్ర ప్రభుత్వం చెప్పిన దానికి సంబంధం లేదండి. ఎవడో కూడా నీ బొమ్మను వేసుకొని ఎవడైనా చెప్తాడా? ముఖ్యమంత్రి బొమ్మ వేసుకోమని బుద్ధున్నోడు ఎవడైనా చెప్తాడండి? ఒక కరెక్ట్ టైటిలింగ్ సిస్టమ్ క్రియేట్ చేయండి, రీసర్వే చేయండి, డిస్ప్యూట్లు లేకుండా అని ఒక చిన్న సూచన చేస్తే దానికి ఈ ప్రభుత్వాలు ఇలాగా ఒక లక్ష ఎకరాలు కొట్టేయటం ఎలా అనే ఆలోచనతో చేసిన ప్రక్రియ ఇది. వీళ్ళు చేసింది ఏంటంటే గతంలో వైజాగ్లో తాలూకా ఆఫీసులు అవి తాకట్టు పెట్టారు కదా, అలాగే పాలిటెక్నిక్లు అన్నీ ఆ రకంగా ప్రజల ఆస్తిని తాకట్టు పెట్టి, ప్రభుత్వం దగ్గర ఒరిజినల్స్ ఉంటాయి, ఈ ఏరియాని మొత్తం తాకట్టు పెట్టి బయట నుంచి అప్పు తీసుకోవడానికి ఒక ముత్తూట్ ఫైనాన్స్లో మనం బంగారం పెడతాం. మనకు డబ్బులు ఎలా ఇస్తున్నాడు అతను? ఆ బంగారాన్ని వేరే వాడికి చూపెట్టి తక్కువ వడ్డీకి రుణం తీసుకుని మనకు కాస్త ఎక్కువ వడ్డీకి మార్జిన్ వేసుకుని ఇస్తారు. అలాగా మన భూముల్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకుని ఆ అప్పుతో కొన్ని బటన్లు నొక్కి, ఇప్పుడు జనవరిలో బటన్ నొక్కాడు, ఇప్పుడు తెలిసింది బటన్ నొక్కా బటన్ నొక్కా అంటే మొన్నటిదాకా డబ్బులు రాలా, ఇప్పుడు కూడా రాలా, బిల్స్ ఇచ్చుకుంటున్నారు. ఎందుకు అతను బయటికి వెళ్ళేటప్పుడు నూట యాభై ఒకటి అన్నాడు అని ఆలోచిస్తే నూట యాభై ఒకటి పైన వస్తాయని ఈ అధికారులు ఇతను చెప్పినట్టు రూల్ ప్రకారం చెల్లిస్తే ఆ బిల్లులు ఏమీ చెల్లించడానికి లేదు, ముందు ఉన్నాయి చాలా ఉన్నాయి, ఈ క్లియరెన్స్ చేయవలసినవి ఇప్పుడు కోర్టుకు వెళ్ళారు కదా, నేను బటన్ నొక్కాలనుకుంటున్నాను వీళ్ళు అడ్డం పడుతున్నారని, అది ఇచ్చేస్తే గొడవ లేదు. కానీ అది ఇవ్వట్లా. పద్నాలుగు వేల కోట్లు ఆయన బిల్లులు క్లియర్ చేసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. అది పాటించాలి అంటే ఆఫీసర్లకు కూడా ఒక నమ్మకం కలగాలి, తప్పు చేయాలంటే మళ్ళీ నేనే వస్తున్నాను కాబట్టి మీకేమి ఇబ్బంది లేదు అని ఒక నమ్మకం కలిగించడం కోసం వన్ ఫిఫ్టీ వన్ అని ఒక ఫిగర్ చెప్పేసి పోయాడు.
అది ఈసీ ఆపారు కదా సార్, పద్నాలుగు వేల కోట్లు ఆపారు.
ఈసీ ఆపి ఆపి ఏమన్నారు, పద్నాలుగు తర్వాత ఇచ్చుకోమన్నారు, పద్నాలుగునే ఇచ్చుకోవచ్చు అన్నారు, ఇవ్వట్లేదుగా. పన్నెండు వందల కోట్లు ఇచ్చారు అంతే, మిగిలిన పదమూడు వేల కోట్లు ఇవ్వలా. ఎందుకు ఇవ్వలా? అవి వేరే బిల్స్ ఇవ్వటం కోసం. సో ఆయన వెళ్ళిపోయే ముందు ఎందుకు చెప్పాడు అన్ని సీట్లు అని అంటే కేవలం ఆ బిల్స్ చెల్లింపు కోసం, ఆ కంఫర్ట్ ఆఫీసర్లకి కంఫర్ట్ ఇవ్వడానికి చేసిన ప్రక్రియ అది. ఆయన ఓడిపోతాడని ఆయనకు తెలుసు, నేనైతే అనుకోవట్లే. నాకు తెలిసి నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కాలే పెట్టడు, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన కాలు పెట్టడు, ఆయన తట్టుకోలేడు. అతని స్వభావం నాకు అవగాహన ఉంది, అతను అవమానం తట్టుకోలేడు, రాడు అసెంబ్లీకి అయితే ఆయన రాడు.